Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my YouTube world అండి. సో చాలా రోజులు అయ్యింది ఈ వీడియో తీసి, అంటే మార్చి లాస్ట్ వీక్లో అలా తీసానండి. అప్లోడ్ చేయడానికి నాకు కొద్దిగా టైం లేదు, జాబ్ సర్చింగ్, ఉగాది పండగ, ఇప్పుడు డ్యూటీకి వెళ్తూ నాకు కొద్దిగా టైం లేదు, అందుకే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఈసారి నుంచి కొద్దిగా ఎర్లీగా పెట్టడానికే ట్రై చేస్తాను. సండే వోల్గా అండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏమేమి వర్క్ చేసాము అనేది మీకు చూపిస్తున్నాను. అండ్ ఇది పార్ట్ వన్ అండి. నేను ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి అలా లేచామన్నమాట. ఇంకా సండే అంటేనే ఆడవాళ్ళకి సెలవు అంటారు, కానీ ఆడవాళ్ళకి సెలవు ఏమి ఉండదండి. ఏ రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఫోర్ థర్టీకి అలా లేచేవాళ్ళు ఇప్పుడు కొద్దిగా సెవెన్ థర్టీ, సెవెన్, ఎయిట్ అలా లేస్తారనమాట. అంతే, నిదానంగా చేసుకోవచ్చు అని పనులు. అదే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి ఇలా ఉన్నప్పుడు రెగ్యులర్గా టైంకి నాలుగున్నర ఐదు ఎర్లీ మార్నింగ్ లేస్ అయితే మన వర్క్ అయితే స్టార్ట్ చేసుకుంటాం కదా. ఈ సండే ఒకటే కొంత నిదానంగా చేసుకోవచ్చు, కొద్దిగా నిదానంగా ఏదైనా కానీ టిఫిన్ అవి కానీ నిదానంగా చేసుకొని తినేసి హ్యాపీగా ఉండొచ్చు అనేసి అంతేనండి. అయినా వారు ఇంకా సండే ఎక్కువ నాన్ వెజ్ వంటలు చేయడం ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది. సో ఆడవాళ్ళకి తప్పదు కదా. ఓకే అండి, నేనైతే ఇంకా కసులు అయితే కొట్టేసి హ్యాండ్ వాష్ చేసుకుని టీ అయితే చేసుకుంటున్నాను. టీ వచ్చేసి యాలకులు అల్లం వేసి టీ చేసుకుంటున్నామండి, చాలా బాగుంటుందన్నమాట ఇలా చేసుకుంటే. అండ్ నాకు టీ ఇలా తాగడం అంటే ఒక ఇష్టం అండి. ఎలా అంటే early early morning four thirty, five, five thirty అలా ఆ టైంలలో బాల్కనీలో రెండు చైర్స్ చేసుకొని కూర్చొని బాల్కనీ చుట్టూ చిన్న పూల మొక్కలు, చిన్న చిన్న మొక్కలు ఉండడం, తర్వాత తెల్ల తెల్లవారుతూ ఉన్నప్పుడు, చల్ల గాలి వస్తున్నప్పుడు, అప్పుడు అంటే పిట్టలు కోయిలలు కూ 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 అనుకుంటూ ఉంటాయి కదా ఎర్లీ ఎర్లీ మార్నింగ్, అజా అజా ఇస్తూ ఉంటారు. తర్వాత నిదానంగా చిన్నగా సన్ రైజ్ అయితే మొదలవుతూ ఉంటుంది రెడ్గా. ఆ రెడ్ ఆకాశంలో చూస్తూ ఆ గ్రీన్ నేచర్, ఆ చల్లగాలి, అలా అట్లా వెదర్ని అంతా ఎంజాయ్ చేస్తూ టీ తాగడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా ఈవినింగ్ టైమ్స్ టీ తాగడం అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంతా గ్యాదర్ అయ్యి స్నాక్స్ అని ముందర పెట్టుకొని తలాకొకటి మాట మాట్లాడుతూ నవ్వుకుంటూ టీ తాగడం అంటే చాలా ఇష్టం అండి. నాకు ఇలా ఈవినింగ్ టైమ్స్లలో, మార్నింగ్ టైమ్స్లలో ఇలా తాగడం అంటే ఇష్టము. మీకు ఎలా ఇష్టమో ఏమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఒకటి మీతో షేర్ చేసుకుంటానండి నా చిన్నప్పుడు విషయం ఏంటంటే, నేను చిన్నప్పుడు మా డాడీతో ఎక్కువ బయటికి వెళ్ళేదాన్నండి. ఎక్కువ అంటే ఎప్పుడైనా సరే నేను మా ఇంట్లో నేనే ఎక్కువ లీడర్ క్వాలిటీస్ అనమాట. నేను మా ఇంట్లో పెద్ద ఏంజిల్ క్యూన్ అనమాట. సో మా డాడీ ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళినా నేను వస్తాను మొండికేసి మళ్ళీ వెళ్ళేదాన్ని. కానీ మా డాడీ ఎక్కువసార్లు నన్ను పిలుచుకొని వెళ్ళేవారు. సో మా నాన్న ఎర్లీ మార్నింగ్ మార్కెట్కి వెళ్తూ ఉంటారండి. అంటే ఫైవ్కి అలా లేచి నన్ను కూడా లేపి మా నాన్నగారు నన్ను ఫ్రెష్ అప్ చేసి నాకు మా నాన్నగారికి ఆడపిల్లలు ప్యాంటు షర్టు మగపిల్లల లుక్లో కనపడడం అంటే అట్లా పోనీటైల్ జుట్టు వేసుకొని అలా అయితే మా నాన్నకి చాలా ఇష్టం అనమాట. నన్ను అలానే రెడీ చేసేవారు. మా నాన్నకి పోనీటైల్ ఒకటే వస్తుంది జడ. అలా ప్యాంటు షర్టు నాకు అప్పుడు అప్పుడు పాయింట్లు లేవు కదండి, నిక్కర్స్ అంటారు కదా, అవి స్టైల్గా వచ్చేవన్నమాట. మా అన్న ఉన్నవన్నమాట. మాకు నాకు వేసి పోనీ టైల్ వేసేసి నన్ను ఫ్రెషప్ చేసి నేను మా నాన్న టీవీఎస్ టీవీఎస్ది ఉంటుంది కదా బండి, ఆ బండిలో నన్ను పిలుచుకొని వెళ్ళేవారు అనమాట. అప్పుడు ఇంకా తెల్ల తెల్లవారుతుంటుంది, బండిలో పోతుంటే చల్లగాలి బాగా నిద్ర వస్తుంటుందండి. కానీ అలానే కూర్చొని ఎంజాయ్ చేస్తాను. అప్పుడు ఎక్కువ కాలుష్యం ఉండదండి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ తక్కువ బైక్స్ లారీలు అవి వెళ్తుంటాయి కదా, బాగా చల్లగాలి అలా వెళ్తుంటే ఆ గుళ్ళు ఆ రో ఆ రోడ్డంతా చూసుకుంటూ వెళ్ళడం, తర్వాత సన్ రైజ్ అవుతుంటే చూస్తూ వెళ్ళడము, అలా వెళ్తు అప్పుడు మా అప్పుడైతే కానీ చలికాలం ఎక్కువ వెళ్ళే వాళ్ళము. చలికాలంలో అయితే కానీ బాగుంటుందన్నమాట. అలా వెళ్తున్న మంచు పడుతూ ఉంటుంది, చలి ఎక్కువ ఉంటుంది. స్వెటర్ అట్లా వేసుకొని నేను మా నాన్న వెళ్ళి మార్కెట్ కన్నా ముందు టీ స్టాల్ అంటే టీది బండ్లు ఉంటాయి కదా, ఆ బండ్ల దగ్గర ఆపి నన్ను బండి పైన కూర్చోబెట్టి మా నాన్న టీ బన్ను తీసుకొని వచ్చి దాన్ని నిదానంగా అద్ది ఉఫ్ ఉఫ్ అని ఊపి మా నాన్న నా నోట్లో పెట్టేవారు అనమాట. సో మా నాన్న నాకు తినిపించి తర్వాత నా చేతికి టీ ఇచ్చి టీ తాగు చలి తగ్గుతుందని తర్వాత మా నాన్నగారు టీ తాగేవాళ్ళు. అలా ఇదైతే నాకు బాగా గుర్తుండిపోయే విషయం అండి మా నాన్నకి నాకు. సో నేను మా నాన్న బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అంటే మా నాన్న అంటే నాకు అంత ఇష్టం, మా నాన్నకి నేను అంత ఇష్టం, మా నాన్నకి నేను వాళ్ళ మదర్ లాగా ఉంటాను అనమాట. అందుకని ఇంకా ఇష్టం మా డాడీకి. అండ్ అలా మా నాన్నతో అయితే ఈ టీ తాగుతూ ఒక చిన్న మూమెంట్ అయితే స్వీట్ మూమెంట్ మీతో షేర్ చేసుకున్నా. ఇంకా టీ తాగేసి మార్కెట్కి వెళ్తామండి. మార్కెట్కి వెళ్ళి ఇంకా అన్ని కూరగాయలు, వెజిటేబుల్స్, ఇంకా నాన్ వె నాన్ వెజ్ కూడా ఒక ప అంటే నాన్ వెజ్ చికెన్ మటన్ అవి కూడా ఒక పక్కకు అంటే మార్కెట్కి కొద్దిగా దూరంలో ఉంటాయి. ఇంకా కూరగాయ వెజిటేబుల్స్ అవి తీసుకొని అయితే ఇంటికి వెళ్తాము. నేను ఎక్కువ మా డాడీతోనే ఎక్కువ బయట వెళ్ళేదాన్ని అండి, ఇంట్లో కంటే డాడీతో ఎక్కువ తిరిగేదాన్ని అనమాట. ఎక్కువ మా నాన్నతోనే ఉండేదాన్ని అనమాట. సో నా చిన్నప్పుడు విషయం నేను ఒకటైతే మీతో షేర్ చేసుకున్నాను. సో టీ అయితే రెడీ అయిందండి. సో మేము ఇప్పుడైతే ఈ టీ తాగుతూ పాటలు సాంగ్స్ వింటూ టీ తాగుతున్నాం అనమాట. టీ అయితే బాగా కుదిరిందండి ఆ రోజు. టీలో చాలా రకాలు ఉంటాయి కదా, యాలకల టీ, అల్లం టీ, యాలక అల్లం వేసి టీ, బెల్లం టీ, లెమన్ టీ, ఇవన్నీ ఉంటాయి కదా. అన్ని అన్ని టీలు బా అన్నిటికల్లా ఏ టీ బాగుంటుందన్నమాట ఈ టీ అయితే.
ఇంకా మేము కూర్చొని అలా టీవీ చూస్తున్నాను. మీ చిన్నప్పుడు విషయాలు ఏమన్నా ఉంటాయని నా చిన్నప్పుడు విషయాలు అయితే ఇవేనండి. ఇలా అయితే టీ కంప్లీట్ అయిందండి. ఇంకా టీ కంప్లీట్ అయ్యి టీవీ చూసుకుంటే అయితే మేము టీ తాగుతున్నాము. సో మీరు కూడా తాగుదురని అయితే పిలుస్తున్నాను, అందుకే ఆ కప్పు అలా వెళ్ళిందనమాట. సో తర్వాత టిఫిన్ ఏంటి, లంచ్ ఏంటి, డిన్నర్ ఏంటి అని చూద్దు. తర్వాత టీ తాగేటప్పుడు కొన్ని వాటర్ తాగుతామండి, అదే హాట్ వాటర్. ఇంకా తాగేసి తర్వాత వచ్చేసి అవి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నాయి, అందుకే ఇంకా తాగేసి టీ అయితే తాగుతున్నాము. ఇంకా ఊరికే కూర్చోవడం ఎందుకు, సాంగ్స్ వింటూ అయినా తాగుదాం అనేసి అయితే అనుకున్నాము. నా చిన్నప్పుడు విషయాలు అయితే ఇలా గుర్తుకొచ్చిందండి ఇట్లా మాట్లాడుతూ, అందుకే మీకు షేర్ చేసుకున్నాను నేను. ఇలా అయితే మార్నింగ్ అలా అయిందండి. ఇంకా టీ అయితే కూర్చొని రొంత నిమ్మలంగా తాగాము. వీళ్ళ స్కూల్స్ ఉంటే కానీ నేను డ్యూటీకి వెళ్తే కానీ మార్నింగ్ టైమ్స్ నాకు టీ తాగాలన్నా ఒక పక్క టీ నిలబడి తాక్కుంటూ టిఫిన్ చేయడం ఉరుకులు పరుగుల మీదనే ఉంటుంది. ఇంకా ఈరోజైతే కొద్దిగా సాంగ్స్ అన్నా వినుకుంటూ రొంత రిలాక్స్గా తాగుదాం అనేసి తాగుతున్నామండి. సో ఇంకా అలా పాటలు పెట్టుకొని తాగుతూ ఉన్నాము. అండ్ నేనైతే డ్యూటీకి వెళ్తున్నానండి. అస్సలు ఓపిక ఉండట్లేదు, ఇవి రికార్డ్ చేయాలి, ఇవి వీడియో తీయాలి, అందుకే కొద్దిగా లేట్ అవుతుంది. కంపల్సరీ నేనైతే కానీ కొద్దిగా తొందరగానే పెట్టడానికి చూస్తాను. అంటే ఇప్పుడు వెళ్తున్నాను కదా, కొద్దిగా అలసిపోయి వస్తున్నాను అనమాట. ఇంట్లో వరకు ఇది అది కొంత తొందరగానే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా నెక్స్ట్ పార్ట్ టూ కూడా అప్లోడ్ చేస్తానండి. వీడియో లెంత్ ఎక్కువ ఉంది, అందుకే ఇది మళ్ళీ ఎక్కువ లెంత్ ఉంటుంది అనేసి ఫస్ట్ పార్ట్ వన్ అని మార్నింగ్ టీ తాగే వరకు పెట్టాను. ఇంకా ఇలా సాంగ్స్ వినుకుంటైతే మేము టీ తాగుతున్నాము. నెక్స్ట్ పార్ట్ టూ కూడా అప్లోడ్ చేస్తానండి కంపల్సరీ. కొద్దిగా టైం కావాలి, ఎందుకంటే ఒక పక్క డ్యూటీ, ఇంట్లో ఇవన్నీ చూసుకుంటూ కొద్దిగా మేనేజ్ చేసుకుంటూ పెట్టాలి. అండ్ ఇంకా తర్వాత ఏం టిఫిన్ చేశానంటే ఎగ్ ఎగ్ దోశ వేసుకున్నామండి. సో ఎగ్ దోశ చట్నీ అయితే మార్నింగ్ కారం దోశ, ఎగ్ దోశ, చట్నీ అండి. పల్లీల చట్నీ వేసాను అనమాట. అది కూడా వీడియో తీసాను, పార్ట్ టూలో అప్లోడ్ చేస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఏమన్నా మీతో షేర్ చేసుకోవాలనుకునేటి గుడ్ వర్డ్స్ కానీ ఏమన్నా కానీ ఏ దాని గురించైనా షేర్ చేసుకోవాలనుకుంటే నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి మీతో. అండ్ ఇంకా ఆ రోజు అలా టీ తాగుతూ కొద్దిగా మనశ్శాంతి రిలీఫ్ అనిపించిందండి. చిన్న చిన్న ఆనందాలే మనం మన లైఫ్లో చేసుకోలేమన్నమాట. సో టైం దొరికినప్పుడన్నా ఇలా ఎంజాయ్ చేస్తూ ఉండాలి.
లేచినప్పటి నుంచి ఉరుకులు పరుగుల మీద వర్క్ చేస్తూ ఉంటాం కదా, ఈ సండే టైంలోనున్న ఇలా టీ తాగేటప్పుడు కొద్దిసేపు రిలాక్స్ అయ్యి కొద్దిగా మైండ్ రిలాక్స్ చేసుకోవడము, రొంత వాకింగ్కి వెళ్ళడం ఎర్లీ మార్నింగ్ ఇలా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. నాకెందుకో కొద్దిగా మైండ్ ఫ్రెష్గానే ఉండింది. ఇంకా సాంగ్ వింటూ టీ తాగేద్దాంలే అనేసి నేను పిల్లలైతే కూర్చొని ఇంకా టీ తాగేస్తున్నామండి. సో ఇదైతే మార్నింగ్ది వీడియో. ఇంకా నేను నెక్స్ట్ కూడా అప్లోడ్ చేస్తానండి, ఒక టూ డేస్ లోపలనే అప్లోడ్ చేస్తాను. ఇంకా వీడియో ఎడిట్ చేయాలి, ఇంకా చాలా ఉంది, ఎడిట్ అవన్నీ చేసేసి పెట్టేస్తాను. ఇంకా మీరు ఎంతమంది కోర్టు మూవీ చూసారండి? నేను కూడా చూసాను, చాలా బాగుంది మూవీ. మీరు కూడా చూసారా కోర్టు మూవీ? నేనైతే చూసానండి, చాలా బాగుంది. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Be happy, keep smiling. Bye bye friends.